బతుకమ్మ పండుగ సందర్భంగా హన్మకొండ శ్రీ కాళోజీ కళాక్షేత్రంలో జరుగుతున్న తెలంగాణ సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో ఆదివారం, సోమవారం రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న కాకతీయ నృత్య నాటకోత్సవాలను ఆదివారం రాష్ట్ర ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, దనసరి అనసూయ సీతక్క కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ ఆచార్య అలేఖ్య పుంజాల బృందంచే ప్రదర్శించిన చాకలి ఐలమ్మ నాటకం గాఢమైన అభినందనలతో ముగిసింది. చరిత్రలో సమూలంగా మారిపోయిన ఓ మహిళా యోధురాలి గాథను నేటి ప్రేక్షకులకు సజీవంగా, ఉదాత్తంగా అందించగలిగిన నాట్య ప్రదర్శన. ఈ నాటకంలో ఐలమ్మ వ్యతిరేకత, వ్యధ, పోరాట స్ఫూర్తి అన్ని శక్తివంతంగా ఆవిష్కరించబడ్డాయి. నేటి తరం యువతకు చాకలి ఐలమ్మ వంటి విప్లవ మహిళల గురించి తెలియజేసే ప్రయత్నానికి విశేష ప్రశంసలు లభించాయి. అనంతరం ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అలేఖ్య బృంద సభ్యులకు శాలువలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, హనుమకొండ, వరంగల్ జిల్లా కలెక్టర్లు స్నేహ శబరీష్, డాక్టర్ సత్య శారద, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
మాత ఆమె.
ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యలమ్మ, జగదేక ఐలమ్మ. మా భూమి మాదేనని, మా పంట మాదేనని, మా భూమి మాదేనని, మా పంట మాదేనని, కొడవలితో పిడికిలెత్తి, కొడవలితో పిడికిలెత్తి, పోరాడిన ఐలమ్మ, పోరాడిన ఐలమ్మ, మైసమ్మ పోచమ్మ మా ఊరి ఎల్లమ్మ, మైసమ్మ. రాక్షసత్వ రజాకార్ల పొత్తుగూడి రౌడీ అయిన రామచంద్రారెడ్డి.
అడ్డదిడ్డపు వడ్డీ. రాక్షసత్వ రజాకార్ల పొత్తుగూడి రౌడీ అయిన రామచంద్రారెడ్డి అడ్డదిడ్డపు వడ్డీ. రెక్కలు ముక్కలు చేసి దుక్కి దున్ని పండిస్తే పెద్దనంటూ పీకరి గద్దలాగా లాగేస్తే శివమోగిపోతుందిరా, నిన్ను చిత్తు చేస్తుందిరా. శివమోగిపోతుందిరా, నిన్ను చిత్తు చేస్తుందిరా, నిన్ను చిత్తు చేస్తుందిరా.
నోటికాడి ముద్దకైనా నోచుకోకుండా చేస్తే అన్నమో రామచంద్ర అయిపోతావురా. ఇంకా పిల్లినైనా చంపబోతే.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆచార్య అలేఖ్య పుంజాల గారిని సత్కరిస్తున్నారు. గౌరవ శాసనసభ్యులు వర్ధన్నపేట భూపాలపల్లి చక్కగా ప్రదర్శించినటువంటి పెద్దలు ఆచార్య అలేఖ్య పుంజాల దొరలుగా, తర్వాత దొరల దగ్గర స్వర్ణక్క వరంగల్ మహానగర పాలక సంస్థ గారు మంజునాథ్ గారు ఈ స్క్రిప్ట్ ని ఇంత రసరమ్యంగా రాసినటువంటి రచయిత కీర్తిశేషులు వడ్డేపల్లి గారు స్వరబద్ధం చేసింది, లయబద్ధంగా స్వరబద్ధం చేసినమ్మ సోదరుని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ తెలంగాణ దేశీయ ప్రజా అకాడమీ కృషి చేస్తున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. భక్త రామదాస జయంతి, పద్మశ్రీ నటరాజ రామకృష్ణ జయంతి వేడుకలు, త్యాగరాజస్వామి జయంతి వంటి సమయంతో అనేక కార్యక్రమాలకు ఒక శోభను ఒక సంవత్సర కాలంలో సంతరించాల గారు. మరి వారి సారథ్యంలో మనం రెండు రోజుల పాటు కాళోజీ కళాత్మకం అత్యద్భుతంగా సాగింది. రేపటి కార్యక్రమానికి కూడా మీరందరూ హాజరు కావాలని కోరుతూ రేపు రాణి రుద్రమ నాటకం ఉంటుంది. తెలంగాణ డ్రామాటిక్ అసోసియేషన్ వారి సారథ్యంలో, వారి నిర్వహణ సారథ్యంలో, ఆ తర్వాత గద్దర్ ఫౌండేషన్ స్వరబద్ధం చేసినటువంటి ప్రజా సాహిత్య కళారూపటంలో నిలిపిన ఘనత ఎవరికైనా దక్కుతుంది అంటే అది అనే కాళేశ్వరంలో జరిగిన సరస్వతి పుష్కరాల సాంస్కృతిక వేడుకలను వీరి సారథ్యంలో విజయవంతం చేసినటువంటి తీరు అద్వితీయం. కార్యక్రమాల నిర్వహణలో వీరి కార్యదక్షత మహోజ్వల యజ్ఞాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి మాన్య